హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు దసరా నవరాత్రులు పదవ రోజు సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారికి నైవేద్యం పులగం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందేనండి. ఈ దేవి నవరాత్రుల్లో ఒకరోజు ఖచ్చితంగా అమ్మవారికి ఈ పులగం తయారు చేసి పెడతారండి. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి వన్ గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అలాగే ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇక్కడ పొట్టు పెసరపప్పు అయినా వాడుకోవచ్చండి. నేను ఇక్కడ పొట్టు లేని పెసరపప్పు వాడుతున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకొని రైస్ ఏమి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, కుక్కర్లో పెట్టేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాము. మీరు కావాలంటే ఉట్టి నెయ్యితోటైనా చేసేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచు అల్లం ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని వేసేసుకుందాం. రైస్ ఒక పది నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో రైస్ని వేయించుకోవాలి. ఇందులోని చెమ్మంతా పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాసు బియ్యం పెసరపప్పుకి నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇలా వేసేసుకొని మరొక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వేపించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా ప్రెషర్ పోయింది కదా, మూత తీసి ఒకసారి గరిటెతోటి కలిపేసుకుందాం. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఒకవేళ మీరు రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అలా నానబెట్టేది ఉంటే కొద్దిగా పావు కప్పు వాటర్ తక్కువగా పోసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని పైన నెయ్యి వేసేసుకుంటే అమ్మవారికి నైవేద్యంగా పులగం అయితే రెడీ అయిపోయింది. Thank you everyone.